పిల్లలు లేరు. మా సంజయ్ గారు సంతానం లేదంటే కనుక ఒకసారి ఇరువురి జాతకాలు పరిశీలించుకోవడం మంచిదమ్మా. ఇరువురి జాతకాలు, మీ పంచమాధిపతి ఎలా ఉన్నారు, మీ భర్త గారి పంచమాధిపతి ఎలా ఉన్నారు అన్నది చూడవలసి ఉంది. పిల్లలు పుట్టడం అన్నది మాత్రం కామ జరుగుతుంది. ఏమన్నా దోషాలు ఉన్నాయా అంటే సంతానం గురించి సమస్యల గురించి కూడా చెప్పారు. సంతాన సమస్యలు ఏ విధంగా వస్తాయి అన్నది చెప్పాను. ఏంటంటే రాహు వీక్షణ ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు, కొన్ని వ్యతిరేకమైన వీక్షణాలు జరుగుతున్నప్పుడు అనుకోకుండా గర్భస్రావం జరగడం, మనకే వద్దని గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. నాగదోష ప్రభావం, నాగదోషం అంటే సర్పదోషం, సర్పదోషం వల్ల కూడా కొంతవరకు వంశాభివృద్ధి అన్నది కనబడుతూ ఉండకపోవచ్చు.